హర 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 మహాదేవ శంభో శంకర. స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు మళ్ళీ దేవస్థానం పైకప్పు ఏదైతే కొద ఉన్నటువంటి మరమ్మతుల పనులు అవి కూడా మళ్ళీ పునః ప్రారంభించడం జరిగింది. అలాగే ఇది ఏదైతే క్రాక్ వచ్చిందో, ఏదైతే గతంలో కూడా దుండగులు ధ్వంసం చేసినటువంటి ఆ కాలం ఏదైతే దెబ్బతినిందో అది ఈ మధ్య కాలంలో కొద్దిగా లైట్గా క్రాక్ రావడం, సో వాటికి కూడా మనం సపోర్టింగ్ పిల్లర్ అనేటువంటి పెట్టడం కూడా జరిగి జరుగుతూ ఉంది. అయితే వీటన్నిటికీ కన్నా ముందు మనము ఏదైతే శాండు, తర్వాత మనకు సిమెంటు, అలాగే మొదలగు ఏదైతే రా మెటీరియల్ ఉన్నాయో మనం కొండ మీదకి అనేటువంటిది చేర్చుకోవడం జరిగింది. సో వీటన్నిటికి కూడా స్వామివారే మనకు ఆ రాళ్ళు కొండ మీదకి తీసుకొని వచ్చేప్పుడు ఏంటంటే ఆ స్వామివారే మనకు ఒక చక్కటి మార్గం కూడా చూపించేసి, మేము మనుషులంగా మేము మొయలేము అని అంటే దానికి స్వామివారే మనకు మంచి చక్కటి మార్గము దిశానిర్దేశం చేశారు. సో కాబట్టి మహాద్భుతంగా కొండ మీదకి చేరుకోవడం కూడా జరిగింది ఆ రాళ్లను కూడా. సో స్వామివారి యొక్క మహా కృపా కటాక్షం వలన, స్వామివారి యొక్క అనుగ్రహం వలన కూడా ఈరోజు కార్యక్రమం అనేటువంటి యథావిధిగా కొనసాగడం అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఎందుకనంటే నాకు కూడా చాలా భయం వేస్తుంటది, అరే స్వామివారు పుష్పాచలేశ్వర స్వామివారు పిలుచుకొని రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా మనం ఆయన స్వామివారి యొక్క మాటకి, అనుగ్రహానికి, పిలుపుకి మనము విధేయత చూపించేసి ఆ స్వామివారి సేవలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో కూడా మనం స్వామివారి కృపని మళ్ళీ ఆయన సేవా భాగ్యాన్ని కొనసాగించి రావడానికి ఇచ్చినటువంటి మరో ఒక ధన్యతగా నా జీవిత ధన్యతగా పెట్టుకొని చిరకాలము స్వామివారి సేవలోనే బ్రతకాలనేటువంటి మహాసంకల్పానికి స్వామివారు మనకు తోడుంటూ నడిపిస్తున్న విధానానికి సదా స్వామివారి ఆ పుష్పాచలేశ్వర స్వామివారి సేవలోనే కొనసాగుతూ జీవితాంతము కూడా ఆ స్వామివారి కృపలోనే ఆయన సేవకుడిగా కొనసాగాలనేటువంటి బలమైనటువంటి సంకల్ప విశ్వాసానికి స్వామివారు మనకు ఇస్తున్నటువంటి ఇది ఒక కష్టం కాదని ఒక బాధ్యత, ఒక ధన్యత, ఒక యోగ్యతగా స్వామివారు ఇచ్చినటువంటి పనిగా అప్పచెప్పుకో.